Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం ఒక బ్యాంక్ రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాము. అదే TMB recruitment of senior customer service executive అని ఉంది. TMB అంటే తమిళనాడు మర్సెంటైల్ బ్యాంక్ అని ఉంది ఇక్కడ మనకి. ఇందులో మనకు AP & Telangana నుంచి కూడా పోస్ట్స్ అయితే ఉన్నాయి. ఏపీలోంచి 21 అండ్ తెలంగాణలోంచి కూడా 18 పోస్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకు తెలుగు లాంగ్వేజ్ వస్తే సరిపోతుంది. ఒకసారి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే 28 ఫిబ్రవరి నుంచి అయితే మనం ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. 16th March వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ పేమెంట్ ఆఫ్ ఫీజ్ కూడా సేమ్ డేట్స్లో మీరు చేసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్ ఏప్రిల్లో ఉంటుంది. Declaration of online exam results మేలో ఉంటుంది. కాల్ లెటర్ కూడా మేలో వస్తుంది. అలాట్మెంట్ జూన్లో ఉంది. And joining expected immediately after provisional, అంటే జూన్ జూలైలో మీకు జాయినింగ్ కూడా అయిపోతుంది. ఇప్పుడే డిస్కస్ చేసినాం. ఏపీలో 21 అండ్ తెలంగాణలో 18 పోస్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. తెలుగు వస్తే సరిపోతుంది, రీజనల్ లాంగ్వేజ్. అండ్ మనకి ఇక్కడ కేటగిరీస్ పరంగానైతే ఏం లేదు. టోటల్ వేకెన్సీస్ 124 అని ఇచ్చారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మనకు డిగ్రీ ఉంటే సరిపోతుంది. Under graduates in arts and science stream from any recognised university, 60% of marks ఉండాలి. Age, the candidate must not more than 30 years కంటే ఎక్కువ అయితే ఉండకూడదు. ఎక్స్పీరియన్స్ ఏం లేదు. Selection procedure, exam structure as per IBPS standard ఉంటుంది. మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ ఉంటుంది. అండ్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు online examination plus personal interview ఉంటుంది. Online examination, general awareness, English language, reasoning and computer aptitude, quantitative ability, general banking పైన total 150 questions and 150 marks ఉంటాయి. డ్యూరేషన్ వచ్చేసి 2 అవర్స్ ఉంటుంది, 120 మినిట్స్. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది. అండ్ ఈచ్ నెగిటివ్ క్వశ్చన్కి ఆన్సర్కి మనకు హాఫ్, 1/4 అంటే పావు మార్క్ అయితే కట్ అవుతుంది. ఒక్కో క్వశ్చన్కి 5 ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. మనకు తెలుగు స్టేట్స్ నుంచి అయితే విజయవాడ అండ్ గుంటూరు ఉంది, విశాఖపట్నం ఉంది. తెలంగాణ నుంచి అయితే హైదరాబాద్ కూడా ఉంది. సో ఈ సెంటర్లో మీకు అప్లై చేసుకుంటే అక్కడ ఎగ్జామ్ రాయొచ్చు. Application fee plus intimation charges టోటల్గా 1000 రూపీస్ అయితే ఉంది. శాలరీ చూసుకుంటే మనకు 32,000 నుంచి 72,000 వరకు అయితే ఉంది. టోటల్గా పర్ యానం అయితే 8,64,740 ఉంది. ఇందులో అన్ని వేరియబుల్ పే, మెడికల్ ఇన్సూరెన్స్ అన్నీ కలుపుకొని ఈ ప్యాకేజ్ ఉంటుంది మీకు. How to apply, official website అయితే వీళ్ళది tmbnet.in, ఇది అఫీషియల్ వెబ్సైట్. అందులో కెరీర్స్కి వెళ్తే మీరు అక్కడ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. పేమెంట్ ఆఫ్ ఫీజ్ మీరు debit card, credit card, internet banking through అయితే అప్లై చేసుకోవచ్చు. ఫీజు అయితే పే చేయొచ్చు. ఏదైనా డౌట్ ఉంటే వీడియోలో కామెంట్ సెక్షన్లో అడగండి.